Hello friends, Kaushiki Kaushiki employee ఒక అతను కౌశికి ఫోన్ చేసి, ఇందాక డి ఛానల్ రిపోర్టర్ సురేష్ గారు దివ్యాంక గారు గుళ్ళో సీక్రెట్గా పెళ్లి చేసుకుంటున్నారని చెప్పాడు మేడం అని చెప్తాడు. ఆ మాటకి కౌశికి ఇంకా షాక్ అయిపోయి గబగబా బయటికి వెళ్తూ ఉంటుంది. అప్పుడు ధాత్రి కేదార్లు ఎదురొచ్చి ఏమైంది వదినా, ఎందుకు అంత తొందరగా పరిగెత్తుతున్నారు అని అడుగుతుంది. అడిగేసరికి ఇంకా కౌశికి జరిగిందంతా చెప్తా ఉంటే అప్పుడు ఏం మాట్లాడుతున్నారు వదినా మీరు, సురేష్ అన్నయ్య దివ్యాంక పెళ్లి చేసుకోవడం ఏమిటి, ఎందుకని చేసుకుంటున్నారు అని చెప్తే కారణం తెలిస్తే కన్నీళ్ళతో ఎందుకు వెళ్తాను జగదాత్రి అని కౌశికి అంటుంది. వదిన మీరు మమ్మల్ని నమ్ముతారు కదా అంటే అవునన్నట్టు తల ఊపుతుంది. ఇంకా ఈ సిటీలో ఏ మూలన ఎక్కడ పెళ్ళి జరుగుతున్నా ఎంతమందిని కాపలా పెట్టినా అన్నీ దాటుకొని అడ్డం అడ్డం పెట్టుకొని ఈ పెళ్ళి ఆపే బాధ్యత మాది అని అంటుంది. అని ఇంకా అందరూ బయలుదేరుతారు. కౌశికి ధాత్రి ఇద్దరు బయలుదేరుతూ ఉంటారు. ఇంక ఈలోపు నిషిక దివ్యాంకకు ఫోన్ చేస్తే దివ్యాంక అంటుంది వాళ్ళు మమ్మల్ని టచ్ కూడా చేయలేరు అని చెప్తుంది పొగరుగా. చెప్పేసరికి అక్కడ వస్తుంది జగదాత్రి కౌశికి, విడివిడిగా వస్తేనే వాళ్ళని ఏం చేయలేకపోయాము, ఇద్దరు కలిసి వస్తున్నారు ఏం చేయగలవు అని అని చెప్తుంది. ఇది ఫ్రెండ్స్ ప్రోమో. మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching friends.